Hello everyone, welcome back to Mona's Kitchen and More. చాలా చాలా రోజుల తర్వాత నేను పెడుతున్నాను video. So first of all అందరికీ కూడా happy and blessed new year అండి. సో ఈ ఇయర్లో మీ అందరి డిజైర్స్ ఫుల్ఫిల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తున్నాను. సో ఇది బ్యాచిలర్స్ కోసమే, చాలా సింపుల్. ఓ ఇదా అనుకోవద్దు, ఈజీగా అంటే ఈజీగా టేస్టీగా ఉంటుంది. గిన్నె పెట్టేసినాను, ఆయిల్ గీ రెండు 1 1 టీ స్పూన్ అంత వేసాను. ఇది ఇద్దరికి మట్టుకే నేను చేస్తున్నాను. ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు ఒకటి వేసి అలా అలా మంచిగా బ్రౌన్గా అయ్యేంత వరకు వేంపాలి. ఇలా వేంపిన తర్వాత దీంట్లో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచి వాసన వస్తుంటుంది. ఆ వాసన గుమగుమ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా ఒక క్యారెట్, కొన్ని బఠానీ వేస్తున్నా, పచ్చి బఠానీ. ఇప్పుడు సీజన్ కదా, బఠానీలు బాగా మనకు మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి. అవి కొన్ని కొన్ని నాకు చాలా ఇష్టము. అవి కొన్ని కొన్ని వేసిన తర్వాత టమాటా. యాక్చువల్గా నేను ఇలాంటి రైస్లో టమాటా వెయ్యను, కానీ ఈసారి వేసి చూద్దాము ఎలా ఉంటుందని వేసాను. సూపర్గా ఉంది. చేసేసా, తినేసా. తిన్న తర్వాత ఇప్పుడు వీడియో పెడుతున్నాను. తర్వాత నెక్స్ట్ ఏం వేస్తున్నాను, ఇది ఏంటంటే చిన్న సైజు మీల్ మేకర్. చూడడానికి మటన్ ముక్కల్లాగానే ఉన్నాయి కదా, కానీ మటన్ ముక్కలు కాదు, మీల్ మేకర్ చిన్న సైజు. ఇవి కూడా చాలా ఇష్టం నాకు. దాని తర్వాత పసుపు, ఉప్పు, కారం. మీరు తినేదాన్ని బట్టి కారము ఉప్పు వేయొచ్చు. నేను ఇక్కడ ఒకటే గ్లాస్ అన్నంకి గురించి ఇద్దరికి అన్నట్టు చేస్తున్నా కాబట్టి ఒక్కొక్క స్పూనే వేసాను, టీ స్పూన్, అది కూడా చిన్న గరిటెతోటి వేసాను. వేసిన తర్వాత నా కారంలో అన్నీ కూడా మసాలాలు అందులోనే ఉంటాయి కాబట్టి నేను వేరేగా మళ్ళీ ధనియాల పొడి, ఆ పొడి, ఈ పొడి అని ఏమీ వేయలేదు. ఇలా వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టిన బియ్యం, ఒక పావు బియ్యం, ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టిన టైం ఉండే కాబట్టి పెట్టా, లేదంటే ఒక 10-15 మినిట్స్ చాలు. ఇలా నానబెట్టిన బియ్యం వేసి ఒకసారి కలిపి దాంట్లో 1 గ్లాసు బియ్యం కాబట్టి 2 గ్లాసెస్ ఆఫ్ నీళ్ళు సరిపోతుంది మనకు. ఇలా ఒక్కసారి అలా తిప్పేసి మూత పెట్టేసి హైలోనే ఉంచుకొని ఇది కుత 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 అయ్యేంత వరకు ఉంచిన తర్వాత చూడండి ఇంకా కుత కుతలాడుతున్నది. ఇది ఇంకొక 10 మినిట్స్లో మనకు అయిపోతుంది. భలే అంటే భలే టేస్ట్ ఉంటుంది. పచ్చడి లేదంటే రోటి పచ్చళ్ళు, లేదా కొన్న పచ్చళ్ళు, లేదంటే ఏదన్నా గ్రేవీ కూరలు సూపర్ అంటే సూపర్. సిమ్ చేసేసా చూడండి, సిమ్ పెట్టి దమ్ముకు పెట్టాలి. ఇంకా అన్నము దమ్ముకు అయిపోయిన తర్వాత ఇలా రెడీ అయిపోతుంది. ఇది ఉట్టిదైనా తినొచ్చు వేడివేడిగా, లేదంటే నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా పచ్చళ్ళు పెట్టుకొని తిన్నామంటే ఏమీ లేదంటే ఒక ఉల్లిగడ్డ, ఉల్లిపాయ అండ్ ఒక పచ్చిమిరపకాయ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. Thanks for watching this video. Bye bye.